పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. టర్కీకి భారత్ దెబ్బ మామూలుగా లేదు కదా, చేసుకున్నోడికి చేసుకున్నంత అన్నట్లు తయారైంది టర్కీ పరిస్థితి. బాయ్కాట్ టర్కీ నినాదం భారత్లో ఊపందుకుంది. టర్కీలోని పలు ప్రాంతాలకు ముందుగా బుక్ చేసుకున్న ఫ్లైట్ టికెట్లను కూడా క్యాన్సిల్ చేసుకున్నారంటే ఏ రేంజ్లో ఆ దేశానికి భారత్ నుంచి షాక్ తగిలిందో చెప్పకనే తెలుస్తుంది. టర్కీ నుంచి ఏ వస్తువులను కూడా దిగుమతులు చేసుకోకూడదని వ్యాపారులు స్వచ్ఛందంగా నిర్ణయించుకోవడంతో ఆర్థికంగా వేల కోట్ల రూపాయలు నష్టపోయినట్లయింది. టర్కీ చేజేతులా చేసుకున్న పనికి అనుభవించాల్సి వస్తుంది. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తలెత్తిన నేపథ్యంలో పాక్కు టర్కీ ఆయుధాలను సరఫరా చేయడంతో పాటు డ్రోన్లు, క్షిపణులు కూడా అందించడానికి భారతీయులు ప్రతి ఒక్కరూ సీరియస్గా తీసుకున్నారు. బాయ్కాట్ టర్కీ నినాదం హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది. యాపిల్స్ దిగుమతిని తొలుత నిషేధించిన వ్యాపారులు ఇంకా అనేక రకాలుగా ఆ దేశ వస్తువులను బహిష్కరిస్తున్నారు. టర్కీ దేశానికి వెళ్లేందుకు టికెట్లను కూడా రద్దు చేసుకున్నారు. యాపిల్స్ను బహిష్కరించడంతో 1200 కోట్ల రూపాయల మేరకు టర్కీ నష్టపోయింది. దీంతో పాటు తాజాగా టర్కీకి చెందిన సెలబీని కూడా పక్కన పెట్టింది. దీంతో ఆ కంపెనీ షేర్ ధర 10% పతనమైంది. ఇప్పటివరకు 30% షేర్ ధరలు పడిపోయాయని అంటున్నారు. సెలబీ సబ్సిడరీ కంపెనీ ద్వారా భారత్లోకి అనేక విమానాశ్రయాల్లో సరుకుల రవాణాతో పాటు మరికొన్ని సేవలను అందిస్తూ వస్తుంది. అయితే భారత్ ప్రభుత్వం తాజాగా సెలబీకి ఉన్న సెక్యూరిటీ క్లియరెన్స్ను రద్దు చేయడంతో అనేక ఎయిర్పోర్ట్ల నుంచి అది వైదొలగాల్సి వచ్చింది. ఆదాని ఎయిర్పోర్ట్ సంస్థ కూడా సెలబీతో ఉన్న ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దీంతో సెలబీ సంస్థ తమది టర్కీ కంపెనీ కాదని చెప్పేందుకు ప్రయత్నించింది. టర్కీ దేశ అధ్యక్షుడు ఎర్దోగాన్ కుటుంబంతో తమకు సంబంధం లేదని, ఆయన కుమార్తె తమకు బాస్ కాదని కూడా చెప్పినా భారత్ నుంచి వైదొలగాలని చెప్పడంతో భారీగా నష్టం వాటిల్లిందన్నట్లయింది. ఇక టర్కీ నుంచి భారత్కు దిగుమతి అయ్యే జ్యువెలరీని కూడా వ్యాపారులు నిషేధించారు. టర్కీ డిజైన్ల పట్ల ఎక్కువ మంది ఆకర్షితులవుతారు. ఆ డిజైన్ల కొనుగోలుకు ఎక్కువ మంది ఇష్టపడతారు. అక్షయ తృతీయ రోజున కూడా టర్కీకి చెందిన జ్యువెలరీ ఎక్కువగా అమ్ముడుపోయాయి. కానీ వ్యాపారులు తీసుకున్న నిర్ణయంతో ఆ దేశ ఆభరణాలను కొనుగోలు చేయడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. టర్కీ ఆభరణాలు కొనుగోలు చేయడం లక్నోలోని వ్యాపారులు బహిష్కరించినట్లు ప్రకటించారు. టర్కీలో తయారైన ఆభరణాలను ఇప్పుడు అడిగేవారు కూడా లేరన్నారు. గతంలో ఎక్కువగా అమ్ముడుపోయే ఈ ఆభరణాల విక్రయాలను ఇప్పుడు పూర్తిగా నిలిపివేసినట్లు వ్యాపారులు తెలిపారు. మొత్తం మీద టర్కీకి అన్ని వైపుల నుంచి భారత్ ఇస్తున్న షాకులకు ఇప్పట్లో తేరుకునే పరిస్థితులు మాత్రం కనిపించడం లేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.